జై శ్రీరామ్. ఈరోజు మేము సిద్దిపేటలోని శంకర్ నగర్ నుండి వచ్చాము కోమటి చెరువుకు. మేము సిద్దిపేటలోని శంకర్ నగర్ గుడిలో, శంకర్ నగర్లోని రామలింగేశ్వర టెంపుల్లో సామూహికంగా అందరం కలిసి లాలి గౌరమ్మ నోముకున్నాము. ఈ గౌరమ్మని సేరుంబావు పసుపుతోని లాలి గౌరమ్మను చేసి కొత్త ఉయ్యాలలో పరికినితో పెట్టి గాజులు వేసి పువ్వులు పెట్టి మంచి అలంకరణ చేసి ఒక చెట్టుకు కానీ ఎక్కడైనా దాన్ని కట్టి మనము కింద ఒక చీర గాజులు అన్నీ పెట్టుకొని అందరము మంగళారతి గిట్ట తెచ్చుకొని వాటితోని నోముకోవాలి. మెయిన్గా అయితే ముఖ్యంగా ఏంటి అంటే దీన్ని పెళ్ళైన కొత్తలో కూతురు ఉంటుంది కాబట్టి తోడుగా అనేసి పెళ్ళప్పుడు నోమిస్తారు. అలా అయితే తొందరగా పిల్లలు అవుతారని ఫస్ట్ నుంచి అందరికీ అదొక నమ్మకం అండి. అందరూ అలాగే నోమిస్తారు. మేము ఇక్కడ అందరము కలిసి దీన్ని సామూహికంగా నోముకున్నాము ఈ గౌరమ్మను. మేము ఇక్కడ ఈరోజు కోమటి చెరువులో మంచి రోజు ఉంది కాబట్టి గౌరమ్మని నిమజ్జనం చేయడానికి ఇక్కడికి వచ్చాము. అందరం కలిసి అమ్మవారిని మంచిగా నిమజ్జనం చేసి అందరము పసుపు కుంకాలతోని మేము అందరం సంతోషంగా చేసామండి దీన్ని. జై.